శ్రీకాళహస్తీశ్వరాలయంలో పెద్ద కొట్టాయి ఉత్సవం నాలుగవ రోజు బుధవారం రాత్రి వైభవంగా జరిగింది. వేసవి ఎండల తాపం నుంచి ఉపశమనం కలిగించేందుకు శ్రీకాళహస్తీశ్వరాలయంలో స్వామి అమ్మవార్లకు చేపట్టిన పెద్ద కొట్టాయి ఉత్సవం వైభవంగా జరుగుతోంది. కాగా శ్రీకాళహస్తీశ్వరాలయంలో బుధవారం రాత్రి పెద్ద కొట్టాయి ఉత్సవం నాలుగవ రోజు వైభవంగా నిర్వహించారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయం నుంచి ఊరేగింపుగా తీసుకువచ్చి కోట మండపం వద్ద వట్టివేర్ల చలువ పందిళ్లలో కొలువుదీర్చి విశేష పూజలు జరిపారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి సమర్పించారు. ఈ పూజాది కార్యక్రమాల్లో డిప్యూటీ ఈవో కృష్ణారెడ్డి దంపతులు, ఏఈఓ విద్యాసాగర్, టెంపుల్ ఇన్స్పెక్టర్ సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు.
కైలాసవాసి భగవాన్ శ్రీకాళహస్తీశ్వర శివ కరోతి నిత్య కళ్యాణం కరుణావరుణాలయ జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీ జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి యొక్క క్షేత్రమందు పెద్ద కొటాయి ఉత్సవాలు శ్రీరామనవమి అనగా 6వ తారీఖు నుంచి కూడా 12వ తారీఖు వరకు పౌర్ణమి వరకు కూడా అత్యంత వైభవపేతంగా నిర్వహించబడుతున్నాయి. ఈ పెద్ద కొటాయి ఉత్సవంలో ప్రదోషకాల సమయమందు స్వామివారికి అభిషేకము, ధూప దీప నైవేద్య మంత్ర పుష్పాలు సమర్పించిన పిమ్మట అలంకార మండపం నుంచి కూడా స్వామి అమ్మవారు బయలుదేరి ఊంజల్ సేవ మండపం ప్రదక్షిణంగా చతుర్వేద స్వస్తితో వచ్చి తిరిగి ఆ ఊంజల్ సేవ మండపం నందు ఉంచి విశేషంగా స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. ఓం నమః శివాయ.